తెలుగు ప్రజలందరికీ నమస్కారం ఈనాడు రాష్ట్రంలో ఏర్పడిన మంత తుఫాను సందర్భంగా వాతావరణ శాఖ ఇటు రాష్ట్ర ప్రభుత్వం అప్రమత్తమైంది తద్వారా దీని యొక్క తీవ్రం వల్ల ఈ రాత్రి కానీ రేపు ఉదయానికి కానీ తీవ్రం దాటే సందర్భంగా కాకినాడ మచిలీపట్నం మధ్యలో ఎక్కడో చోట తీవ్రం దాటుతుందని వాతావరణ శాఖ చెప్తున్నప్పుడు కూడా మొట్టమొదటిగా కాకినాడ మధ్యలో దాటుతుందని ఆలోచన చేసినప్పుడు కూడా ఇప్పుడు ఇంకా స్థిరమైన ప్రయాణానికి ఇంకా సమాచారం ఉండని సందర్భంగా ఇటువంటి పరిస్థితుల్లో ప్రతి ఒక్కరు కూడా నీటి ప్రయాణం చేయొద్దు అట్లాగనే ఎక్కడన్నా వ్యవసాయం నూర్పులు కానీ ఎక్కడైనా జరుగుతుంటే దాన్ని శుభ్రపరచుకుని రెండు రోజులు ఇవాళ నుంచి రెండు రోజులు కూడా అప్రమత్తంగా వారి వస్తువులు వారిని తెచ్చుకుంటున్నాయి వారి వస్తువులు శుభ్రత చేసుకోవాలని ఎటువంటి ఉపత్తికరమైన పరిస్థితులైనా ఎదుర్కోవడానికి ప్రజలు సిద్ధం కావాలని రాష్ట్ర యంత్రాంగం ఎప్పటికప్పుడు అప్రమత్తమైంది రిలీఫ్ క్యాంపులు కూడా చూసినట్టయితే పశ్చిమగోదావరి జిల్లాలో కూడా ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు విశాఖపట్నం ఏర్పాటు చేశారు కాకినాడ ఈస్ట్ గోదావరి కాకినాడ జిల్లాలో కూడా ఏర్పాటు చేశారు ఇటు మచిలీపట్నం కృష్ణా జిల్లా సంబంధించిన ప్రాంతాలు కూడా పెద్ద ఎత్తున రిలీఫ్ క్యాంపులు అవసరమైన యుద్ధ ప్రాతికం చేయడానికి ఎన్డిఆర్ఎఫ్ కూడా సిద్ధంగా ఉంది ఇటువంటి పరిస్థితుల్లో సెట్లు ఇగుపడవచ్చు ఎలక్ట్రికల్ స్తంభాలు కూడా తీవ్రంగా నష్టం కలగవచ్చు అటువంటి టైంలో విద్యుత్ అంతరాయంతో పాటు కరెంటు సరఫరా ఉన్నప్పుడు ప్రజలు కూడా ప్రాణ నష్టం కలిగే పరిస్థితిని ఎదుర్కోవడానికి మీరు కూడా అప్రతమత్తంగా ఉండాలని రాష్ట్ర ప్రజలు ప్రత్యేకంగా కోరుకుంటా ఉన్నాం ఇటువంటి వాయుగుణం మంతా తుప్ప యొక్క ఎత్తురిగా చూసినట్టయితే తీవ్రతని ఎదుర్కోవాల్సిన పరిస్థితి రాష్ట్ర ప్రజలకు ఉందనే మాట వాతావరణ శాఖ కానీ ప్రభుత్వ యంత్రాంగం కూడా హెచ్చరికలు చేస్తుంది అటువంటి పరిస్థితుల్లో మనందరూ కూడా కలిసి ముంతా తుపాన్ యొక్క ఇబ్బందులు ఎదుర్కోవడానికి సిద్ధంగా మానసంగా ధైర్యంగా ఉండాలని మీ నష్టానికి ప్రభుత్వం అండగా నిలబోతుందని ఏదైనా నష్టవాళ్ళు తెప్పి చెప్పినట్టుగా ప్రభుత్వం అండగా నిలుస్తుంది మాట ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు అనేకసార్లు హెచ్చరికలు చేస్తున్నారు ఈనాడు వాతావరణ శాఖ కూడా దాని మీద ఎలర్ట్స్ ఎప్పటికప్పుడు ప్రతి అరగంట కూడా ముఖ్యమైన అలర్ట్లు పంపిస్తున్న సందర్భంగా ప్రత్యేకంగా మీ అందరిని కోరుకుంటా ఉన్నాం ప్రత్యేకంగా పశ్చిమ గోదావరి జిల్లా జిల్లా తీర ప్రాంతాలకు సంబంధించిన తూర్పుగోదావరి జిల్లా కాకినాడ జిల్లా మచిలీపట్నం జిల్లా ప్రత్యేకంగా దీన్ని ఎదుర్కోవడానికి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ ఏదైనా అత్యవసర ప్రయాణం ఉన్నప్పుడు మాత్రమే బయటికి వెళ్ళమని కోరుకుంటూ మీ అందరికీ ఇటువంటి ఇప్పటి పరిధిలో ఎదుర్కోవడానికి అందరూ కూడా సిద్ధంగా ఉండాలి గురిచారెస్ట్